Hi dear students and parents, welcome back to my channel. This is Ravi Kumar sir from Daviri Academy. మరి NEET 2025 Telangana వాళ్ళకి సంబంధించిన ఆల్రెడీ కూడా లిస్ట్ అయితే క్వాలిఫైడ్ లిస్టు వచ్చేసింది. మరి తెలంగాణ మరి ఆల్రెడీ దీనికి ఎంఐక్యూ, ఏఐక్యూ, ఎంసీసీ వాళ్ళు ఏఐక్యూ కూడా కౌన్సిలింగ్ డేట్స్ అయితే వచ్చేసినాయి. మరి తెలంగాణలో మనకి బీడిఎస్ సీటు రావాలంటే బీడిఎస్ కూడా వదులుకోవద్దు, ఎవరు కూడా వదులుకుని లాంగ్ టర్మ్కి వెళ్ళొద్దు. దయచేసి నేను నోటిఫికేషన్ అయితే ఇస్తున్నాను. బీడిఎస్ ఎవరైతే ఈ ర్యాంక్ వచ్చేవాళ్ళు మీరు దయచేసి ఈ బీడిఎస్లో జాయిన్ అవ్వండి, అంతేగాని లాంగ్ టర్మ్కి వెళ్ళి మీ యొక్క టైంను వేస్ట్ చేసుకోవద్దు. అది నా యొక్క ఒపీనియన్. మీకు నెక్స్ట్ ఇయర్ ఉంటే ఎంబీబీఎస్ రావచ్చు, రాకపోవచ్చు, అది గుర్తుపెట్టుకుని బీడిఎస్ రావాలంటే మరి తెలంగాణలో ఎన్ని మార్క్స్ వచ్చి ఉండాలి, ఎంత ర్యాంక్ వచ్చి ఉండాలి అనేది ఒక మరి వీడియోలో చూద్దాం ముఖ్యంగా. మరి అదేవిధంగా తెలంగాణలో ఎన్ని మెడికల్ మరి డెంటల్ కాలేజెస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి ACS army dental college, Balaji dental college 2, 3 government dental college 3, Kamineni dental institute of dental sciences 4, Mamata dental sciences 5, మేఘనా institute of dental college, Mamata institute of dental college, మరి ఈ విధంగా బాచుపల్లి, మరి ఎంఎన్ఆర్ డెంటల్ కాలేజీ పసలవాడి, మరి పన్యా చూద్దాం. ఇక్కడ Panya institute of dental sciences, Shri Sai institute of dental college Vikarabad, SVSD dental college Mahabubnagar, TIDC Tirumala dental college Nizamabad. ఈ డెంటల్ ఒక 12 డెంటల్ కాలేజీ దాకా ఉండటం అయితే జరిగింది. మరి ఇవన్నీ ఈ డేటా మొత్తము మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, పెన్ను పేపర్ తీసుకుని నోట్ డౌన్ చేసుకోండి. అది నేను ముఖ్యంగా చెప్పేది. మీ తర్వాత మళ్ళీ సార్ కామెంట్ పెట్టి ఇది ఎక్కడ వస్తుంది అది ఎక్కడ వస్తుంది నేను వెరిఫై చేసి చెప్పలేను కదా. This is complete data. ఈ డేటా అంతా I can't keep in my mind, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఎక్సెల్ షీట్లో మనకి మరి ఓసీ పిల్లలు చూద్దాం. ఒకసారి ఓసీ స్టూడెంట్స్ని మనం చూసినట్టయితే ఓసీ పిల్లలు చూద్దాం. ఓసీ స్టూడెంట్స్కి ఎంత ర్యాంక్ రావచ్చు ఒకసారి ఓరామారిగా లుక్కేద్దాం. మరి మ్యాక్సిమం ర్యాంకు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ క్యాప్స్కి అయితే ఇక్కడ ఎవరికైతే ఎన్సీసీ క్యాప్స్ ఉందో 4,44,315, అంటే ఈ యొక్క 4,44,315 ఎన్సీసీ వాళ్ళకు వచ్చేసింది. తర్వాత నార్మల్ పీపుల్స్కి ఫిమేల్కి 3,08,333 అమ్మ. వీటికి ఎన్నెన్ని మార్క్స్ వస్తే ఒకసారి ఆల్రెడీ ఒకసారి చూసేద్దాం మనం. మరి క్యాప్స్ స్టూడెంట్స్ చూసినట్టయితే 4,41,000 అంటే 300 మార్కులకి ఎవరైతే క్యాప్స్ రిజర్వేషన్ ఉందో వాళ్ళకి 300 మార్క్స్ వస్తే మీకు బీడిఎస్లో సీటు వచ్చే అవకాశం ఉంది. ఓసీ పిల్లలు క్యాప్స్లో 300 మార్క్స్ రావాలి. ఇక్కడ చూడండి, వీళ్ళకి ఈ రేంజ్లో 300 మార్క్స్ అమ్మ. మనం డీకోడ్ చేద్దాం. ఇవి డీకోడ్ చేస్తే 300. లాస్ట్ ఇయర్ ఎక్కువ మార్క్స్ ఉంటాయి. మరి ఇక్కడ చూద్దాం, Tirumala academy of dental sciences ఇక్కడ మేఘనాలో ఎంత వచ్చేసింది? Tirumala academy of dental sciences EWS స్టూడెంట్స్కి 3,08,303. ఈ రేంజ్లో రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ ఉండాలో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మీరు చూసినట్టయితే 3 లక్షల చేంజ్ వచ్చిన వాళ్ళకి 3,00,355 మార్క్స్ వచ్చినాయమ్మా. 3 లక్షల చేంజ్ వచ్చిన పిల్లలకి, 3 లక్షల చేంజ్ వచ్చిన పిల్లలకి 300. ఇక్కడ చూసినట్టు కదా, 3,08,000 వచ్చిన పిల్లలకి 353 మార్కులు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. 3,50,000. ఇక్కడ చూసారా, దీనికి ఇక్కడ ఇది ఈ స్టూడెంట్స్కి అయితే క్యాప్స్కి అయితే మనకి ఎన్ని మార్క్స్ రావాలి? 300 మార్క్స్. ఇక్కడ 300 మార్క్స్, ఇక్కడ స్టూడెంట్స్కి 353 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ కానీ ఫీమేల్ కానీ 300, ఇక్కడ 353 మార్కులు, ఇక్కడ 353 మార్కులు, ఇక్కడ 354 మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఇక్కడ మేల్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ కూడా 2,95,300, 300, 3,00,000, 3,60,000 మార్కులు ఇక్కడ ఓసీ పిల్లలకి వస్తే సీటు వస్తుంది. ఎంఎన్ఆర్ మెడికల్ డెంటల్ కాలేజ్ కానీ ఫీమేల్ కేటగిరీలో మనకి ఈ విధంగా 3 లక్షల చేంజ్ 3,08,000 వరకు అయితే వచ్చేసింది. Tirumala academy of dental sciences నిజామాబాద్లో ఇది స్టూడెంట్స్. ఎంఎన్ఆర్లో 2 లక్షల మరి 2,81,000 kids Kamineni institute of dental సైన్సెస్లో 2 లక్షల పాన్య, ఈ విధంగా 2 లక్షలు. లాస్ట్ మనకి వచ్చింది 15,607కి అయితే వచ్చేసింది, 15,607. ఈ విధంగా అయితే మరి 350, 360 టార్గెట్ 360 మార్క్స్ ఎవరికైనా ఓసీ పిల్లలకు వస్తే మీకు బీడిఎస్ వచ్చే అవకాశం. ఇకపోతే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా మరి ఈ విధంగా మరి 360 మార్కులు, 350 మార్కులు, 300, ఇక్కడ 53 మార్కులు అని చెప్పాం కదా, 353 మార్కులు, 360, 361 ఆ ప్రాంతంలో మీకు టాప్ ర్యాంక్స్ వస్తే మరి ఎవరికైనా స్టూడెంట్స్ వస్తే వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి స్టూడెంట్స్కి కూడా మరి ఇక్కడ 2 లక్షల వరకు ఛాన్స్ ఉందమ్మా, 2 లక్షల వరకు ఛాన్స్ ఉంది. 2 లక్షల ఛాన్స్ అంటే ఎంత? 400 మార్కులు ఆ రేంజ్లో రావు మనకి. 200 మార్క్స్, ఇక్కడ 400 మార్క్స్ అమ్మ. 400 మార్క్స్ నుంచి మీకు 350, 360 mark, 360 to 400 marks ఆ రేంజ్లో మీకు వస్తే బీడిఎస్ సీటు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మనకి 12 మెడికల్ డెంటల్ కాలేజెస్ అయితే ఉన్నాయి. ఇక చూసినట్టయితే వీళ్ళు కూడా తిరుమల డెంటల్ కాలేజ్లో బీసీఏకి 4 లక్షల దాకా ఛాన్స్ ఉందమ్మా వీళ్ళకి. 4 లక్షలు అంటే మనకి 300 మార్కులు. లాస్ట్ ఇయర్ బీసీఏ పిల్లలు మంచిగా వచ్చినాయి. అసలు ఎస్సీ ఎస్టీ పిల్లల్ని బీట్ చేశారు లాస్ట్ ఇయర్. బీసీఏ పిల్లలకి తక్కువ మార్క్స్ వచ్చిన పెద్ద ర్యాంకులు వచ్చినా కానీ లక్షల్లో కూడా ర్యాంక్ వచ్చిన 3,50,000 ర్యాంక్ వస్తే వీళ్ళకి ఎంబీబీఎస్ సీటు వచ్చింది లాస్ట్ ఇయర్ అయితే. ఇక్కడ 4 లక్షలు కదా, 4 లక్షలు 3 లక్షలు చేంజ్ 4,10,000 వరకు అయితే సీటు వచ్చింది. ఇక్కడ చూసాం కదా, బీసీఏ పిల్లలకి ఎవరికైనా కానీ 3,12,312 మార్కులు వస్తే మీకు సీటు వచ్చే అవకాశం అయితే. ఇక్కడ స్టూడెంట్స్ చూసారా, ఇక్కడ 312 మార్కులు అమ్మ, ఈ రేంజ్ అంతా 312 మార్కులకి మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. 312 మార్కులు మినిమం ఎవరికైతే వస్తుందో వాళ్ళకి బీడిఎస్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. కావాలంటే మీరు పెట్టుకు, that is not mandatory అమ్మ. మెంటర్ ఎవరికైనా హెల్ప్ కావాలంటే మనకు 312 మార్కులు ఎవరికైతే వస్తాయో బీడిఎస్ వాళ్ళకి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 338, 3,38,000 స్టార్టింగ్ ర్యాంక్ అమ్మ, 3,38,915 స్టార్టింగ్ ర్యాంక్ 3,38,910, 3,38,000 చేంజ్ అన్నా కదా. ఇక్కడ 340 మార్కులు అమ్మ, గుర్తుపెట్టుకోండి, 340 మార్కులు. ఇక్కడ చెప్పండి, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 340 మార్కులు మీకు రేంజ్, 340 మార్కులు, 312 అంత స్టార్టింగ్ చెప్పాను కదా, ఆ రేంజ్ నుంచి 3 మ్యాక్సిమం మనకి 340 మార్కుల నుంచి మీకు సీటు వచ్చి బీడిఎస్ 300 నుంచి 340 మార్కులు ఎవరికైతే వస్తుంది బీసీఏ స్టూడెంట్స్కి వాళ్ళకి మరి బీడిఎస్లో సీటు వచ్చే అవకాశం. ఇక చూసినట్టయితే ఇది CAPS Kamineni Institute of Dental Science అమ్మ. క్యాప్స్లో మరి నార్కెట్పల్లిలో 5,15,520, 5,15,520కి ఇది క్యాప్స్లో రావటం జరిగింది. 3,19,000 అమ్మ, వీళ్ళకి బీసీబీకి కొద్దిగా కష్టంగానే ఉంటుంది. 3,19,000, 3,19,000, 3,13,000 చేంజ్ అయితే 3,15,000 చేంజ్ పిల్లలకి ఇక్కడ 3,19,000 అన్నాం కదా, 348 మార్కులమ్మ, 348 రేంజ్ ఇక్కడ 348 రేంజ్. ఇక్కడ మ్యాక్సిమం మార్కులు మీరు చూసినట్టయితే 348 మార్కులు ఎవరికైతే బీసీఏ స్టూడెంట్స్కి వస్తుందో వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే 340 మార్కుల నుంచి ఇక్కడ 2,00,031 ర్యాంకు, దీనికి 340 48 మార్కుల నుంచి ఇంకా అప్రాక్సిమేట్గా ఇంకా అది ఎంతైనా ఉండొచ్చు అనుకో, మినిమం మీకు 348 వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ మరి సీటు వస్తుంది బీసీబీలో. అలా బీసీసీ స్టూడెంట్ చాలా తక్కువ మంది ఉన్నారు, అసలు వేళ్ల మీద లెక్కొచ్చు. ఒక స్టూడెంట్ అయితే ఎంఎన్ఆర్ డెంటల్ కాలేజ్ పసలవాడిలో Sangareddy, Tirumala Academy of Dental College Nizamabad 4 లక్షలు, చేంజ్. వీళ్ళందరూ అంటే 300 మార్కులు, 300 మార్కులు వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 300. మరి Pania Mahavidyalaya Institute of Dental Sciences, Government Dental College and Hospital Hyderabad 3,42,000. ఇవి వీళ్ళకి 4 లక్షల వరకు వచ్చేసింది. అదేవిధంగా ఇది స్టూడెంట్స్ ఓన్లీ మనకి ఎంతమంది స్టూడెంట్స్ మరి బీడిఎస్ బీసీసీ స్టూడెంట్లు 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 6 మెంబర్స్ అయితే 6 మెంబర్స్ అయితే ఇక్కడ జాయిన్ అవటం జరిగింది. ఇక్కడ 300 ర్యాంకులు 440, 300 మనకి 440, 4,40,000 అంటే మనకి 300 మార్క్స్ వస్తే ఇక్కడ 300 మార్క్స్ అమ్మ, 300 మార్క్స్ నుంచి మనకి తక్కువ, మరి ఇక్కడ నుంచి 300 రేంజ్ నుంచి మనకి మార్క్స్ ఇవన్నీ వస్తే మరి మీకు బీడిఎస్లో బీసీసీ స్టూడెంట్స్కి సీటు వచ్చే అవకాశం. మరి ఇక్కడ చూసినప్పుడు బీసీడి అమ్మ, బీసీడి స్టార్టింగ్లో క్యాప్స్ వీడు కూడా ఇక్కడ కూడా ఇదంతా 300 అన్నాం కదా, ఇది మనకి 290, 290, 280 మార్క్స్ దాకా ఎన్సీసీ క్యాప్లో వచ్చేసింది. తర్వాత ఇది చూసినట్టయితే 335, 335 అన్నారు కదా, ఈ 335 అంటే మరి ఎంత మార్క్స్ వస్తుంది ఒకసారి చెక్ చేద్దాం. 335, 320, 3,35,000, 3,20,000, 3,35,000 అంటే మనకి 341 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. 341 నుంచి ఈ రేంజ్లో 341. ఇక్కడ 348 అమ్మ, 348 నుంచి 340 నుంచి 348 ఆ రేంజ్లో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూశారు కదా 340, ఇది 340 నుంచి 340 రేంజ్, ఈ రేంజ్ 340 మార్క్స్కి మీకు మేఘనా Institute of Dental Sciences Nizamabad, Tirumala Institute of 340. ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ వచ్చి మనకి 348, 348. ఇక్కడ ఈ 320 అంటే మనకి 348, ఇక్కడ 348. ఇది కూడా ఈ ప్రాంతంలో మనకి సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 320 అంటే 340, 340, 348 ఈ ప్రాంతంలో మీకు మార్క్స్ అయినా వచ్చినట్టయితే బీసీడీకి బీడిఎస్ సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే 3 lakhs అమ్మ, 3 lakhs BS, not SC, BCE minority section, ఇది మైనారిటీ సెక్షన్. బీసీఈ స్టూడెంట్స్కి 3 lakhs, 3 lakhs వచ్చిన మీకు అవకాశం ఉంది. 3 lakhs, 3 lakhs వేసుకోండి, 3 lakhs కానీ 3 lakhs నుంచి మనకి 2.2, 3 lakhs to 2.3 lakhs అంటే మనకి 357 మార్క్స్ అమ్మ. 357 మార్క్స్ నుంచి 2.2, 357 marks 2.2, 2,20,000. ఇక్కడ 2.2, ఓకే, 347 2.2, 347 మార్క్స్కి అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. మినిమం 2.2 అంటే మీకు 347 నుంచి 2.2 390 మార్క్స్కు, 390 మార్క్స్కు 347 390 మార్క్స్ మధ్య. ఇక్కడ స్టార్టింగ్లో 390 మార్క్స్ అమ్మా. ఇది 2 పాయింట్ అంటే 390 390 మార్కులు. మరి BCE students, minority student marks ఎవరికైతే వస్తాయో 347 ఈ రేంజ్లో 347 మార్కులు, 347 మార్కులు వచ్చిన వాళ్ళకి బీడిఎస్లో మనకి 12 డెంటల్ కాలేజెస్ ఉండటండి. ఈ 12 డెంటల్ కాలేజెస్కి సంబంధించిన మరి సీట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది కౌన్సిలింగ్లో. చూసినట్టయితే ఇక మరి స్టార్టింగ్లో ఇది తిరుమలలో ఇక్కడ 4 ల్యాక్స్ అమ్మ. 4 ల్యాక్స్ అంటే 300 మార్కులు వచ్చినా మీకు ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. 300 మార్కులు కదా, 4 లక్షల ర్యాంకు. 4 లక్షల ర్యాంక్ అంటే మనకి ఇది 4 లక్షల ర్యాంకు 3.9 ఈ విధంగా ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ 4 లక్షల rank SC, only SC student note down చేసుకోండి. 3 lakhs to 3 to 4 lakh అమ్మ. 3 to 4 lakh వచ్చిన మరి 3 లక్షలు అంటే 357 మార్కులు అమ్మ. 357 మార్కుల నుంచి మనకి 4 లక్షలు, 357, 3,57,000 నుంచి 4 లక్షలు అంటే 3,00,013 మార్కులు అమ్మ. 3,00,013 మార్కులకి మీకు సీటు వచ్చే అవకాశం. ఇక్కడ చూడండి, మనకి 4 లక్షలు అంటే 3,00,000 313 మార్కులు, 313 మార్కులు 4 లక్షలు అయ్యిద్ది. 4 లక్షలు, ఈ 4 లక్షలు is equal to 313 మార్కులు అయితే ఎస్సీ స్టూడెంట్స్కి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. అమ్మాయిలకి ఇది కూడా 313 అంటే ఇక్కడ 300, అబ్బాయిలకు కూడా 315, 316 మార్కులు మీకు వస్తుంది. మీకు వస్తే సీటు వచ్చే అవకాశం ఉంది. నోట్ డౌన్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 357 అమ్మ. ఇక్కడ 357 మార్కులు, 357 అంటే 313 నుంచి 357 మధ్యలో ఎవరికైతే సీటు వచ్చిందో వాళ్ళకి బీడిఎస్ సీటు, ఎస్సీ స్టూడెంట్కి బీడిఎస్ సీటు మరి వచ్చే అవకాశం ఉంది. 313 నుంచి 357 బీడిఎస్ డెఫినెట్గా వచ్చేసిద్ది. మన మెంటర్షిప్లో కావాలంటే జారని మీ ఇష్టం అది. మరి ఎస్సీ స్టూడెంట్, ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే 3,75,000 అమ్మ. 3,75,000, 3,75,000 కదా. ఇది 320 మార్కులు ఆ రేంజ్లో ఉండొచ్చు. 320 మార్కులు వచ్చినా కానీ మీకు సీటు వస్తుంది. 320 మార్కులకి మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. 3,75,000 అంటే 3 లక్షలు, ఇక్కడ 3,75,000లో మనకి ఎంత చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే 3,75,000, మరి ఇది మనకు టైం టేబుల్ అమ్మ. మార్క్స్ ఉన్నాయి కదా, 3,75,000లో 3,20,000, 3,70,000 అంటే 3,20,000 ఆ ప్రాంతంలో మీకు వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. 3,75,000, 3,75,000లో ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే మనకు ఒక అంచనా వస్తాం. 3,70,000, 3,00,325 మార్కులు గుర్తుపెట్టుకోండి. 325 మార్కులు అమ్మ గుర్తుపెట్టుకోండి. 3,75,000కి 325 మార్క్స్ మీకు వచ్చిన వాళ్ళకి BDS సీటు, BDS seat ఇది మ్యాక్సిమం కట్ ఆఫ్ అనమాట. BDS సీటు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వచ్చు మీ ఇంట్రెస్ట్. మరి నేనైతే నోట్ డౌన్ చేసుకోవాలదమ్మా, ఎవరైనా మెంటర్షిప్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇక్కడ వీడియో చూడండి, మీరు నా హెల్ప్ కావాలంటే ఇది మా నంబరు, నా నంబర్ WhatsApp number, just WhatsApp చేయండి. మీకు 300 మార్కులు, 320 చెప్పాను కదా, 320, 350 ఆ రేంజ్లో మీకు వస్తే మీకు డెంటల్లో సీటు వచ్చే అవకాశం ఉంది. 300 మార్కులు కూడా వస్తే డెంటల్లో సీటు వచ్చే అవకాశం. ఇది మన QR code scan చేస్తే మీకు PDF file కావాలంటే పంపిస్తాను. ఇది నంబరు. మనము 2500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాం, 2500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. All the best. మన కౌన్సిలింగ్ అయితే త్వరలో ఉంది స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాం. Thank you, bye.